శ్రీ గణేశాయ నమః. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మీరు జీకే సౌభాగ్యవతి ఛానల్ చూసి ఆనందిస్తున్నందుకు కృతజ్ఞతలు.
పిల్లలంతా ఆటలాడుతుంటే ఈ చిన్నారి మాత్రం భగవంతుని గురించి ప్రశ్నలు వేసేది. అప్పటికి ఎవరికీ తెలియదు ఆమె భగవంతుడిని స్వయంగా చూసే అదృష్టం పొందబోతుందని. నమ్మకం మీది, మార్గదర్శనం మాది. భక్తి లోకంలోకి అడుగుపెట్టండి. శ్రీరాముడి ఆశీస్సులు మీపై ఉండాలంటే లైక్ అండ్ షేర్ చేయండి. మీకు ఇలాంటి భక్తి కథలు వినాలంటే కామెంట్లో చెప్పండి. ఇంకా మంచి భక్తి కథల కోసం జీకే సౌభాగ్యవతి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా కథలోకి వెళ్ళినట్లు అయితే చిన్నారి తన తల్లిదండ్రులతో ఉన్నది. శబరి చిన్నతనంలోనే భక్తికి ఆకర్షితురాలు. తండ్రి,
మా తెగకి ఈ దేవతారాధన అవసరం లేదు, ఇది పెద్దల మతం అని అంటాడు.
శబరి, కాని నాన్నా, నా మనస్సులో ఏదో గొప్ప దేవతా బలమైన ఆకర్షణ అనిపిస్తోంది. ఒక చీకటి రాత్రి తల్లిదండ్రులు నిద్రలో ఉండగా శబరి నిశ్శబ్దంగా అడవిలోకి ప్రయాణిస్తుంది. అడవి దారి, ఉరుములు, మెరుపులు, భయంకరమైన వాతావరణం. ఆమె వేగంగా అడుగులు వేస్తూ ఎదుట వచ్చే విఘ్నాలను అధిగమిస్తూ ముందుకు సాగుతుంది. అప్పుడు అటు కాశీ కాంతి మండపంలా కనిపించే ఆశ్రమం, పూర్వం తరాల గొప్ప ఋషులు దీక్ష చేస్తున్న ప్రదేశం కనబడతాది. అప్పుడు మహర్షి శబరిని చూస్తాడు.
బాలిక, ఈ అర్ధరాత్రి ఎక్కడి నుంచి?
స్వామి, భగవంతుని సేవ చేయాలని వచ్చాను
ఈ ఆశ్రమం నీ భక్తికి అర్హమైనది బిడ్డ
అని మహర్షి అంటారు. శబరి జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమైంది. కాలాలు మారుతున్నాయి. శబరి వృద్ధురాలవుతోంది. కాని ఆమె భక్తి మాత్రం మారదు. శబరి ప్రతిరోజు ఉదయానికి ముందే లేచి ఆశ్రమాన్ని శుభ్రం చేస్తుంది. కొత్తగా పండ్లు తీసుకొస్తుంది. రాముడి కోసం ఎదురుచూస్తుంది. ఒకరోజు చెట్లను ఊపే గాలి, పక్షులు మౌనంగా మారడం, వాతావరణం ఆధ్యాత్మికంగా మారిపోవడం. శబరి గుండె ఉరకలు వేస్తుంది. ఈ రోజు రాముడు వస్తాడా అన్నీ అనుకుంటాది. రాముడు రనవచ్చాడు. శబరి ఆనంద భాష్పాలతో, రామా, నీవు వచ్చావా? శబరి తన చేతులతో రుచి చూసిన పండ్లను రాముడికి అందిస్తుంది.
లక్ష్మణుడు ఆశ్చర్యంగా,
శబరిమాత, నీవు తిన్న పండ్లు స్వామికి ఎలా అందిస్తావు? రాముడు స్మితం, భక్తి తీయదనం వల్ల ఇవి అమృత ఫలాలయ్యాయి.
శబరి నిస్వార్థ భక్తికి రాముడు ఎంతో ఆనందపడి ఆమెకు మోక్షాన్ని ప్రసాదించాడు. ఆమె భగవంతుని లోకానికి చేరుకుంది.
శ్రద్ధ, భక్తి, వినయం ఉన్నవారిని దేవుడు ఎప్పుడూ ఆశీర్వదిస్తాడు. ఈ కథ మీకు నచ్చితే మా జీకే సౌభాగ్యవతి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని భక్తి కథల కోసం వెయిట్ చేయండి.